హాయ్ హలో నమస్తే, welcome back to Lalitha vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారు? సో నేనైతే సూపర్గా ఉన్నాను. ఈ వీడియో వచ్చేసి నేను విలేజ్కి వెళ్ళడానికి 2 డేస్ ముందనమాట. సో నేను ముందే అప్లోడ్ చేయాలి, బట్ నాకు కుదరక నేనైతే వీడియో అప్లోడ్ చేయలేదు. సో ఈ వీడియో ఖచ్చితంగా పెట్టమని చెప్పారు కాబట్టి నేను ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో నేను ఎక్కడికి వెళ్తున్నానంటే మా బాబాయ్ వాళ్ళ కూతురు అంటే మా అక్క వాళ్ళు గృహప్రవేశం చేశారనమాట. సో అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. నేను ఇక్కడ ఉప్పల్లో అయితే బస్ ఎక్కాను. వెళ్ళేటప్పుడు ఎక్కడ ఏం షూట్ చేయలేదు. సో బస్సులో చిన్న క్లిప్ తీశాను. అలాగే డైరెక్ట్గా నేను ఐడిపిఎల్లో అయితే దిగాను. ఐడిపిఎల్లో దిగంగానే అక్కడి నుంచి షాపూర్ వరకు అయితే ఆటోలో వెళ్ళాను. అక్కడ మా అక్క వాళ్ళ బాబు అంటే కొడుకు వచ్చేసి తీసుకొని వెళ్ళాడనమాట బండి మీద. సో ఇంటికైతే వచ్చేసాను. చూసారు కదా, పింక్ కలర్ శారీ అనమాట అక్క. సో బాబాయ్ ఇక్కడ కూర్చున్నారు అండ్ గ్రీన్ కలర్ శారీ పిన్ని. అండ్ ఇక్కడ వచ్చేసి మా పెద్దక్క కూడా మీ అందరికీ తెలుసు కదా. సో మా పెద్దక్క. ఇంకా తర్వాత ఏం షూట్ చేయలేదు, ఇంకా కొంతసేపు అలా మాట్లాడుకుంటూ కూర్చున్నాము. ఇంకా పన్నీరు అండ్ పన్నీర్ కర్రీ, ఇంకా వెజ్ నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం పన్నీర్ కర్రీ అయితే చేశారనమాట. సో సండే రోజే ఫంక్షన్ అయింది, కానీ కొంతమంది మల్లన్న దేవుళ్ళకి ఇట్లా ఉంటారు కదా చేసుకునే వాళ్ళు, తినని వాళ్ళు ఉన్నారనమాట. సో వాళ్ళ కోసం అయితే వెజ్ పన్నీర్ కర్రీ కూడా చేశారు. సో ఇక్కడ పన్నీర్ అదే అక్క అవన్నీ ఎంచి ఇస్తే వాళ్ళు కర్రీ అయితే చేసి ఇచ్చారనమాట. సో ఇక్కడ మీకు ఒకసారి పోర్షన్స్ అయితే ఎలా ఉన్నాయి ఏంటి కొత్త ఇంటి అయితే చూపిస్తాను చూడండి. సో కింద ఫస్ట్ ఫ్లోర్లో అయితే అక్క వాళ్ళు ఉంటారు. మొత్తం 3 ఫ్లోర్స్ ఉన్నాయి బిల్డింగ్. పైన కింద ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి డబల్ బెడ్రూమ్ ఉంది. అలాగే సెకండ్ ఫ్లోర్లో కూడా డబల్ బెడ్రూమ్ ఉంది. కింద వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో 2 సింగిల్ రూమ్స్ అయితే వేశారు. Car parking and 2 wheeler parking అయితే ఉందన్నమాట. సో ఇల్లు అయితే చాలా బాగుంది, మీ అందరు కూడా చూపిస్తున్నాను చూడండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండ్ పక్కన మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. అండ్ పక్కన కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే ఉందన్నమాట. సో కిచెన్ కూడా బాగుంది అండ్ చిన్న బాల్కనీ కూడా ఇచ్చారు. సేమ్ ఇదే విధంగా కింద కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఇది వచ్చి సెకండ్ ఫ్లోర్లో. ఇంకా చుట్టాలందరూ అక్కడ కూర్చున్నారని చెప్పేసి నేను కింద ఏం షూట్ చేయలేదు. తర్వాత వెళ్ళి జస్ట్ అలా చూపించాను మీ అందరి కోసం అని. సో ఈ వీడియో అక్క వాళ్ళు పెట్టమన్నారని నేను ఈ వీడియో పెడుతున్నాను. సో వాళ్ళని అడగందైతే నేను ఏది కూడా చేయను అనమాట. సో ఒక దగ్గరికి వెళ్ళాము అంటే ఇప్పుడు నాకు నేను సోషల్ మీడియాలో ఉన్నాను కాబట్టి నేను తీసుకుంటాను, పెడతాను. సో బట్ నా పర్సనల్ కాకుండా నేను ఒక దగ్గరికి వెళ్ళి వీడియో షూట్ చేయాలి అంటే వాళ్ళ పర్మిషన్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాను. అది ఎవరైనా కానీ, రిలేటివ్సే కానీ, ఫ్రెండ్సే కానీ, ఎవరైనా కానీ పర్మిషన్ లేనిదైతే వీడియో అప్లోడ్ చేయను. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ ఇక్కడ కింద ఇంకా మేమైతే కిందికి వచ్చామన్నమాట, గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్లో. ఇది అక్క వాళ్ళు ఉంటారనమాట. ఇంకా జస్ట్ అలా చూపించాను, పైన పోర్షన్ చూసారు కదా, సేమ్ అదే విధంగా కింద కూడా ఉంటుంది. అండ్ ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో అక్క వాళ్ళు చూసారు కదా, కిందికి వచ్చేసరికి ఇంకా ఇది మొత్తం పార్కింగ్ ప్లేస్ అనమాట. సో ఇక్కడ రెండు సైడ్లు సింగిల్ రూమ్స్ అయితే వేశారు. అలాగే కిచెన్ అంతా ఒకటే రూమ్లో చూడండి, ఇది ఒక సింగిల్ రూమ్ వేశారు. ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట, ఆఫ్టర్నూన్ లంచ్.
సో ఆ రోజు అక్క వాళ్ళు వచ్చేసి ముందు రోజే 2 డేస్ ముందే వాళ్ళు హోమం చేశారు, అలాగే సత్యనారాయణ వ్రతం చేశారు. పూజలు అయితే అయిపోయాయి అన్నమాట. సో ఈ సండే రోజు ప్రత్యేకంగా పెట్టడానికి కారణం ఏంటి అంటే ఇంకా ఆ రోజు రాని వాళ్ళు ఉంటారు కదా రిలేటివ్స్ అందరూ. సో సండే రోజు కుదురుతుంది అని చెప్పి సండే రోజు అయితే మళ్ళీ బల్కంపేట ఎల్లమ్మ తల్లికి బోనాలు చేసి యాటను కోసి మళ్ళీ ఆ రోజు దావత్ లాగా అందరినీ పిలిచి మళ్ళీ పెట్టారనమాట. సో వర్కింగ్ డేలో హోమం అవన్నీ జరిగిపోయాయి, రాని వాళ్ళ కోసం మళ్ళీ ఇదైతే పెట్టారనమాట కార్యక్రమం. సో ఇక్కడ చూసారు కదా, మీకు టోటల్గా బిల్డింగ్ అయితే చూపించేశాను. అండ్ తర్వాత ఇంకా అందరం తిందామని చెప్పేసి వచ్చాము. సో తినేవాళ్ళు తింటున్నారు, నేనైతే వెజ్ కాబట్టి ఇంకా అక్కడ ఏమేమి వంటలు చేశారని మీ అందరికీ చూపించాను. మటన్, చికెన్, పన్నీర్ కర్రీ, దోసకాయ పచ్చడి, పాలకూర పప్పు, సాంబారు, పెరుగు ఇవన్నీ చేశారు. సో ఇంకా నేనైతే ఒక చిన్న గిఫ్ట్ అయితే తీసుకెళ్ళాను అక్క వాళ్ళకి. మా హస్బెండ్ కూడా రాలేదు కాబట్టి పిల్లలు హస్బెండ్ ఎవరు రాలేదు, నేను ఒకదాన్నే వెళ్ళాను. సో చిన్న గిఫ్ట్ అయితే నా తరపున అక్క వాళ్ళకి ఇచ్చాను. అక్క వాళ్ళు చాలా హ్యాపీ అయ్యారు. సో వాళ్ళు ఓపెన్ చేస్తున్నారు. ఇక్కడ అక్క ఏమంటుందంటే, ఏంది ఇప్పుడు ఓపెన్ చేయాలా అని అంటే, చేయాలక్క ఖచ్చితంగా, మీ పెళ్ళప్పుడు అంటే నేను చిన్నదాన్ని కాబట్టి మీరు ఇప్పుడన్నా ఓపెన్ చేయండి, పెళ్ళిలో ఓపెన్ చేశారో లేదో నాకు తెలియదు అని చెప్పి జస్ట్ ఫన్నీగా అయితే మేము ఇక్కడ ఓపెన్ చేయిస్తున్నాను అక్క వాళ్ళకి ఇచ్చిన గిఫ్ట్. సో ఏముందో అని అక్కడ పక్కన నించున్న వాళ్ళందరూ ఎగ్జాక్ట్గా చూస్తున్నారు. ఈ వీడియో వచ్చి అక్క వాళ్ళ బాబు పెద్ద కొడుకు తీశాడు. సో అక్క వాళ్ళని మాత్రమే క్యాప్చర్ చేశాడు. సో ఫైనల్గా అయితే మా బావ కూడా ఫుల్ ఖుషి అయిపోయాడు గిఫ్ట్ని చూసి. సో అక్క మీరు ఈ వీడియో చూసినట్టయితే ఒక్క చిన్న కమెంట్ అయితే పెట్టండి, ఉదయ్ నువ్వు మమ్మీ వాళ్ళకైతే వీడియో చూపిస్తావు అనుకుంటున్నాను. సో ఫైనల్గా అయితే చూసేసేయండి. గృహప్రవేశం కాబట్టి నేను వినాయకుడిది అయితే ఫోటో ఫుల్ స్టోన్స్తో ఉన్నది ఒకటి ఫ్రేమ్ అయితే తీసుకొని వెళ్ళి అక్క వాళ్ళకి ఇచ్చాను. అది అయితే ఎప్పటికీ గుర్తుగా ఉంటుంది అండ్ దేవుడి రూమ్లో పెట్టుకుంటారని చెప్పి ఇచ్చానమాట. సో బావ కూడా ఫుల్ ఖుషి అయిపోయిండు ఫోటో చూసి. సో.